GO number, administration sanction అయినటువంటి లెటర్ ఇది. ఇదేమో BRO, budget release order copy. నేనే ఈ వర్క్లో ఆపమని మా అధికారులకు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిండని వినికిడి. ఈరోజు 100 కోట్ల బడ్జెట్ ఆర్డర్ వచ్చింది, రిలీజ్ ఆర్డర్ వచ్చింది, గవర్నమెంట్ జీవో వచ్చింది, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ వచ్చి అన్ని వార్డుల్లో 451 వర్కులకు టెండర్స్ పిలవడం జరిగింది. నేనేమంటున్నా అంటే, మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, గౌరవ ఎమ్మెల్యే గారికి నేను చెప్పేది ఏంటంటే, అభివృద్ధిని ఆపకుండా ఇదైతే 100 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిండో, ఆ నిధులను మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన జిల్లాకు చెందిన వ్యక్తే, మీరు తీసుకొచ్చి ఈ పనులను స్టార్ట్ చేస్తే ఇది ఒక కాంట్రాక్టర్ పనిచేసిన తర్వాత పేమెంట్ అవుతుంది. అప్పుడే కాదు, మీరు ఏమైనా తీసుకొచ్చి ఈ వార్డులకు 100 కోట్ల నిధులు తీసుకొచ్చి అన్ని వార్డులలో ఉన్నాయి కాబట్టి ఈ 100 కోట్ల నిధులు తీసుకొచ్చి మీరు అభివృద్ధి ఆపకుండా పనిచేయనండి. మీ ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ఆర్డర్ కాపీ ఉన్నది, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఉంది, ఇది ఒకటి BRO budget release order copy ఉన్నది. దీన్ని మీకు ఇస్తాను. గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ ఏ వార్డులో ఉన్నా ప్రతి వార్డుల వర్కులు ఉన్నాయి కాబట్టి ఈ వర్కులను ఆపొద్దని మరొకసారి చైర్మన్గా నేను రిక్వెస్ట్ చేస్తాను.
पीछे, पीछे पूरा।